వైసీపీ హయాంలో తప్పు చేసిన వారికి శిక్ష తప్పదని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. ఎంపీ మిథున్ రెడ్డికి మద్యం కేసుల బెయిల్ మాత్రమే వచ్చిందని, ఆయన నిర్దోషి అని ఏ కోర్టు చెప్పలేదన్నారు. రాబోయే రోజుల్లో మిథున్ రెడ్డి పెద్ద శిక్ష అనుభవిస్తారని తెలిపారు.
అక్రమ మద్యం కేసులో అరెస్ట్ అయ్యి డెబ్బై రోజులు జైల్లో ఊచలు లెక్కపెట్టి బెయిల్ పైన బయటకు వచ్చిన పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు ఏ కోర్టు ఆయన నిర్దోషి అని చెప్పి ఎక్కడా వైట్ పేపర్ ఇవ్వలేదు. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి, వారి తండ్రి పెద్దిరెడ్డి రామచంద్ర గారు రామచంద్రారెడ్డి గారికి నేను సవాల్ విసురుతున్నా. గత ప్రభుత్వంలో ఏ విధమైన తప్పులు చేయకపోతే ఈ దౌర్భాగ్యం మీకు ఎలా పట్టింది? మీరు బయటికి వచ్చిన తర్వాత కూడా ఎక్కడ మీ కళ్ళల్లో కానీ మీ మనసులో కానీ ఎక్కడ పశ్చాత్తాపం కనపడడం లేదు. మళ్ళీ మీరు ప్రభుత్వం పైన నిందలు వేస్తా ఉన్నారు. సుమారుగా సంవత్సరానికి ఐదు కోట్ల రూపాయలు మీ వాటాగా తీసుకున్నారా లేదా అని నేను అడుగుతున్నా. సుమారు ఇరవై ఇరవై రెండు కంపెనీలు, బినామీ కంపెనీలు మీ ఆధీనంలో ఉన్నావా లేదా అని అడుగుతున్నా. ఇన్ని లక్షల మంది ప్రాణాలు బలిగొన్న మీకు డెబ్బై రోజుల యొక్క జైలు జీవితం సరిపోతుందా అని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. ఈ జైలు జీవితం మీకు సరిపోదు, ఇంకా శిక్ష విధించే చాలా ఉందని తెలియజేసుకుంటున్నా.